మేము ఇక్కడ తెలుగుదేశం జనసేన నాయకులందరూ గుడివాడలో ప్రతి ఇంటికి తిరుగుతా, సమస్యలు తెలుసుకుంటా, ఎప్పుడు బాగుపడుద్దా అని ఎదురు చూస్తున్న వాళ్ళకి సమాధానం క్లియర్గా చెప్తా. ఎమ్మెల్యే అనేవాడు ఈ చేయాల్సిన పనులన్నీ మేం చేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు నీకు పనేమి లేదు కాబట్టి ఏదైనా కానీ న్యూస్లో ఉండాలి అంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలి, చంద్రబాబు గారిని తిట్టాలి, ఇలాంటి ఎజెండాలు పెట్టుకుని ఎందుకు పనికిరాని సొల్లు మాటలు ఎప్పుడు చెప్పేయే, ఎప్పుడు చేసే. అసలు పూర్తిగా విశ్వాసం కోల్పోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ప్రధానంగా నువ్వే. ఒక ఎమ్మెల్యేగానే కాదు, ఒక ప్రజానాయకుడిగా కూడా పూర్తిగా విశ్వాసం కోల్పోయారు నీ మీద. నువ్వు చెప్పే ప్రతి మాటలోనూ ప్రతి దానిలోనూ అబద్ధాలు ఉంటాయి. నువ్వు మొన్నటికి మొన్న 5,000 మన చంద్రబాబు గారి రా కదలిరా సభకి 5,000 మంది వస్తే నేను మళ్ళీ గుడివాడలో కనపడినా అన్నావు. మళ్ళీ ఎందుకు వస్తున్నావు ఇక్కడ? నువ్వు చెప్పే ఏ ఒక్కదానికి నీకు విశ్వసనీయత లేదు. నువ్వు చేసే ఏ పనైనా కానీ ఇలాగే ఉంటుంది, ఏ మాట అయినా కానీ ఇలాగే ఉంటుంది. అభివృద్ధి గురించి ఒక్క మాట మాట్లాడలేవు. నీకు అంత దమ్ముంటే 2014 నుంచి 2019 దాకా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరిగిన అభివృద్ధి గురించి మా నాయకులు ఎవరైనా రెడీగా ఉన్నారు మాట్లాడతారు నీతో దమ్ముంటే. నువ్వు వచ్చి 2019 నుంచి 24 దాకా ఏం చేసావు? మా నాయకులతో ఎవరితో అయినా కానీ నువ్వు సెలెక్ట్ చేసుకో, మాట్లాడదాం. ఏ మాత్రం అన్నా నీకు ఉంటే ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. మరి చండాలమైన మాటలు మాట్లాడుకుంటా వాళ్ళని పట్టుకుని ఎవరైనా కానీ ఈ సొల్లు చెబుతానే వెళ్తావు. కానీ కనీసం ఈ రోడ్డు వేసాను, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఆల్రెడీ పని చేస్తున్న బిల్డింగ్లు ఓపెన్ చేస్తాను, అయ్యి ఓపెన్ చేస్తాను, అక్కడికి వెళ్ళినా కానీ ఒకటే చెబుతావు, మా జగన్ బటన్ నొక్కాడు, మా జగన్ బటన్ నొక్కాడు. బటన్ నొక్కడం అంటే ఎందుకు? బటన్ నొక్కాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు ఈ పథకాలన్నీ ఎప్పటి నుంచో జరుగుతూనే ఉన్నాయి. చక్కగా బటన్ ఏం నొక్కకుండా ప్రజలకి చక్కగా వెళ్ళిపోతుంది. ఈ దొంగ బటన్ నొక్కడం ఎందుకు? నొక్కినాటిలోంచి ఏమవుతుంది? అసలు బటన్ నొక్కితే ఏమవుద్ది అనేది కూడా మీకు తెలుసా? దాని వెనకాల ఏం సాఫ్ట్వేర్ ఉంటుందో తెలుసా? ఎట్లా పనిచేస్తుందో తెలుసా? ఏమి లేదు. ఊరికే ఒక ల్యాప్టాప్ పట్టుకుంటాం, దాంట్లోంచి పట్టుకుంటాం. అది కూడా ఎవడో పట్టుకుంటాడు, ఓపెన్ చేసి పెడతాడు. కనీసం ల్యాప్టాప్ ఓపెన్ చేస్తాం కూడా రాదు నీకు కానీ నీ ముఖ్యమంత్రికి కానీ ఇద్దరికి. దాన్ని పట్టుకుని ఊరికే బటన్ నొక్కేసి దాంట్లో ఏ బటన్ నొక్కుతాడో కూడా తెలియదు. అసలు ఏం బట్టలు ఉన్నాయో తెలుసా నీకు? ల్యాప్టాప్లో చూసుకోకుండా ఒకసారి చెప్పగలిగితే నువ్వు చాలా గొప్పవాడు అని ఒప్పుకుంటా. ఏది లేదు, ఏ మాత్రం దీంట్లో లేదు. నీకెందుకే ఇవన్నీ బేసిక్ సింపుల్గా రోడ్డు మీద నడుతుంటే గుడివాడ ప్రజలు మంచినీళ్ళ కోసం ఎంత కటకటలాడుతున్నారు అనేది చూసుకుంటే, నిన్నటికి నిన్న కాళహస్తి కాలనీ వెళ్తే దానిలో నీళ్ళు లేవు. 10 రోజుల పాటు డ్రమ్ములు పట్టుకుని దాంట్లో పట్టుకుని తీసుకుంటూ వెళ్తున్నారు.
10 రోజులకి నీ ట్యాంకులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూసేట్టుగా వాళ్ళని అందరం చేస్తున్నాం. అది మనుషులకి ఏం కావాలి, అసలు మన ప్రజలు మన కోసం వీళ్ళ కోసం ఏం చేయాలి అనే దానికి ఏమి చేయలేము. వాళ్ళందరికీ ఒక మాట ఇచ్చాము, నేను కొత్తగా వచ్చి 100 రోజుల్లో మీకు మంచినీళ్ళు ఇస్తాను అని చెప్పేసి, మీకు ఇంటింటికి ట్యాప్ ఇస్తాను అని చెప్పేసి నేను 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 వాళ్ళకి చెప్పగలిగా. ఇలా చెప్పగలిగింది ఒక్కటి ఉందా? నువ్వు ఇది చేయగలనని చెప్పగలిగింది ఒకటి ఉందా? చేశానని చెప్పుకునేది ఏముందా? 20 ఏళ్ళ పాటు జరిగే అభివృద్ధి ఒక్క ముక్క కూడా చెప్పలేనివాడివి. వాళ్ళే వాళ్ళ తిట్టుకుంటా ఆ లైకుల కోసం వీటి కోసం పనిచేస్తున్నా అనేసి నీకు ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకో. దీంట్లో కనీసం చివరి గౌరవాన్న మిగిలి ఉంటుంది నీకు. లేకపోతే ప్రజలు అంత దారుణంగా బుద్ధి చెబుతారో నీకే అర్థం కావట్లేదు. త్వరలో తెలిసి వస్తుంది. నువ్వు ఎన్ని డ్రామాలు వేసినా ఆ చివరిలో రాజకీయాలు చేద్దామనే నీ ఉద్దేశం ఎంత తీసుకొచ్చినా కానీ నీ వల్ల ఏమీ కాదు. ఎందుకంటే నీ దగ్గరికి వచ్చి రావాలి వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ ఆటోమేటిక్గా విశ్వాసనీయత కోల్పోతారు. ఏ నాయకుడైనా కానీ నీ దగ్గరికి వచ్చి మాట్లాడాలి, కూర్చుంటే చాలు విశ్వాసనీయత కోల్పోతారు. ఎందుకంటే అసలు విశ్వసనీయత అనే దానికి అర్థం కూడా తెలియని వ్యక్తి నువ్వు. అంటే ఏ పని ఏది ఎప్పుడు చెప్పినట్టు ఒక్కసారి కూడా చేయలే. జనాలు భరించాల్సిన అవసరం ప్రజలకు లేదు. దగ్గరలో పడింది నీకు పూర్తిగా రోజులన్నీ అయిపోయినాయి. ఇక అయిపోయిన టైంలో చివరిలో ఈ పిచ్చి మాట్లాడుకుంటూ తిరుగుతా ఉన్నావు. ఇంకా నీకు అర్థమైపోయింది, ఇదే లాస్ట్ ఎలక్షన్ అది, జీవితానికి మళ్ళీ రాదు. ఆ ఎలక్షన్ కూడా ఉంటుందో లేదో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాం. ఎట్టగొట్ట సీటు తెచ్చుకోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా కానీ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ను, లోకేష్ను తిడితేనే వాళ్ళు సీట్లు ఇస్తారు కాబట్టి అలా అలా వాళ్ళు తిట్టుకుంటా తిరుగుతా ఉన్నాం. ఏం తిట్టినా కానీ నీ సంగతి దానికి కూడా వాళ్ళకి కూడా తెలిసిపోయింది. నీ వల్ల ఎంత నష్టం జరుగుతుందనేది కూడా తెలిసిపోయింది. నువ్వు చేసిన భూ కబ్జాలే కానీ, నువ్వు చేసిన బియ్యం దందానే కానీ అన్నీ బయటకు వస్తాయి. లోకేష్ బాబు నీ సంగతి చూసుకుంటాడు. ఆ రెడ్ బుక్లో నీ పేరు గట్టిగా ఉంది, మొట్టమొదటిగా ఉంది. సో దానికి జైలుకి వెళ్తానికి వెళ్తావో లేదంటే పారిపోతావో దేనికైనా కానీ రెడీ.